మహేష పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాను రావా నీలకంధరా దేవా. మహేష పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాను రావా నీలకంధరా. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. ఏ గొర్రెలు హాయ్. అయితే నేను ఇందాక ఒక వీడియో చూశాను శివశక్తి ఛానల్ నుంచి. ఏంటంటే ఈ గొర్రెల పండుగ వస్తుంది కదా, కిస్మిస్ పండుగ, పండుగకి డిబేట్ పెడతారట ఆ టైంలోనే. ఆ డిబేట్ ఏంటంటే యెహోవా కలిపురుషుడా కల్పితమా, ఈ అంశంపై డిబేట్ ఉందట. పాస్టర్లు కూడా వెళ్ళొచ్చట. ఏ పాస్టర్ గొర్రెలు చూసుకోండి, వెళ్తారు కదా వెళ్ళండి. అర్థమైంది కదా, యెహోవా కలిపురుషుడా కల్పితమా, మీకు ఏదైనా బొక్కే అదనమాట సంగతి. అయితే విషయం ఏంటంటే మొన్న పరిశుద్ధాత్మ కావాలి మాకు, పిల్లలు కావాలని అన్నాను కదా, దాని గురించి ఒకరు అన్నారు, కామెంట్ పెట్టారు, మనుష్య కుమారుడికైతే క్షమాపణ ఉంటుంది కానీ పరిశుద్ధాత్మ గురించి మాట్లాడితే ఎగతాళిగా మాట్లాడితే క్షమాపణ ఉండదు అక్క అనేసి ఎవరో పెట్టారు. నాయనా మేము పరిశుద్ధాత్మ అంటే మేము ఊరికే అనలేదు, మీరు పరిశుద్ధాత్మ వల్ల పిల్లలు పుడుతుంటారు అన్నారు కదా. ఒకసారి మా ఏరియాలో పిల్లలు లేరు కావాలి అన్నాను. ఇంకా ఇంకో విషయం ఇప్పుడు చెప్తాను, ఇప్పుడు దానికి ఆన్సర్ ఉంటే చెప్పాలి, లేదంటే లేదు. ఎలాగ ఎక్కడ దొరుకుతుంది అమ్మ, పలానా దగ్గర పరిశుద్ధాత్మ దొరుకుతుంది, పలానా కొట్లో దొరుకుతుంది, లేదంటే మా దగ్గర ఉంది పంపిస్తాం చర్చిలో నుంచి ఏదో చెప్పాలి. అంతేగాని పాపం తగులుతుంది పుణ్యం ఇవన్నీ అసలు యూజ్లెస్, ఇవన్నీ ఆన్సర్స్ అనమాట, ఇవన్నీ వేస్ట్ ఇవి, అర్థమైందా? అయితే ఈ పరిశుద్ధాత్మ ఒకసారి పంపిస్తే పిల్లలు పుట్టేస్తా, పుట్టేసిన తర్వాత మీకు పంపించేస్తాం అన్నాను. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు కూడా చెప్తాను, ఆ పరిశుద్ధాత్మ వల్ల మా ఏరియాలో కనుక పిల్లలు పుడితే ఆ పిల్లలకి మీ ఏసు పేరే పెడతాం. బోనస్గా నేను మతం మారిపోతాను, నేనే కాదు నాతో పాటు చాలామంది తీసుకొచ్చేస్తాను. మీకు అదే కదా, రోజుకు పది మందిని ఈడ్చుకొచ్చారు చర్చికి, మీకు కావాల్సింది అదే కదా. ఆ పని కూడా నేను చేస్తాను, మతం మారిపోతాను నేను. అంతకన్నా ఇప్పుడు మీరు నిజాన్ని నిరూప నిరూపిస్తే ఎవరి మీద మారిపోతాం, దానిదేముంది, నేను అందులో తప్పేం అనలేదు కదా. ఇది ఇంకో విషయం ఏంటంటే ఇంకొకడు అంటాడు, అక్క నీకు చదువు రాదు కదా, నీకు నువ్వు ఐదో తరగతి వరకు కూడా చదవలేదు కదా ఇంకొకడు అంటాడు. నిజమేరా, నేను చదువు నాకు చదువు రాదు, నువ్వు ఐదు అన్నావు కానీ అసలు నేను బడికే వెళ్ళలేదురా, స్కూల్కి వెళ్ళలేదు అసలు. ఇప్పుడు ఏంటి మీకు తొక్క తీయలేడు చదువే ఉండాలా ఏంటి, నాకు అర్థం కాదు. ఈ వెకిలి నవ్వులు సమాధానాలు చెప్పడం చేత కాదు కానీ వెకిలి నవ్వులు నీకు చదువు రాదు కదా అట. ఇలా ఇలాంటి సొల్లు కబుర్లు ఆటమంటే ముందుకు వస్తారా. ఇంకొకడు ఏంటి బూతుమొండ బూతుమొండ అట. ఏరా బూతుమొండ అని తిడతాను, మీ బైబిల్ కన్నా బూతులురా మేము మేము ఆడిన మాటలు. ఆల్రెడీ నేను మీ పుస్తకాల గురించి మీ పుస్తకాలు మీ పేపర్ చదివాను నేను. నాకు రాధా మనోహర్ గారు నాకు పంపించారు, ఈ మధ్యన నాకు అర్థమైంది అది ఎవరు రాశారని, మా వాళ్ళు రాశారని నాకు అర్థమైంది. అయితే ఇప్పుడు నువ్వు బూతుమొండ బూతులు మాట్లాడుతాను, ఏ బూతులు ఎక్కడ మాట్లాడాను? మీ పుస్తకంలోని మీ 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 పుస్తకంలోనే బోల్డు బూతులు ఉన్నాయి. మళ్ళీ చదివి మళ్ళీ చదివేస్తాను, ఆల్రెడీ రెండు వీడియోలు చదివాను మీ పేపర్లో. మళ్ళీ చదివి ఎలా చెప్పు, ఎక్కడ బూతులు ఉన్నాయి? మాలో బూతులు ఉన్నాయి, మీ బైబిల్లో బూతులు ఉన్నాయా? గాడిద గాడిద వంటి అంగము, గుర్రం వంటి వీర్యము, ద్రాక్ష గెలవల్లే వక్షాలు, ఇవన్నీ మీ బైబిల్లో పెట్టుకొని మమ్మల్ని బూతులు అంటారు. ఎవరా మీరు? బూతులు మీవా మావా? మీరు ఆ శవార్తకు వస్తారు, శవార్తకు వచ్చి ఆ దిక్కుమాల కాగితాలు పట్టుకొని పుస్తకాలు పట్టుకొని మా ఇళ్ళకి వచ్చేస్తారు. అవి మేము చదువుతాము. మీరు దగ్గరుండి మరీ చదివించేసి పుస్తకాలు ఇచ్చేసి వెళ్తున్నారు, అవి మేము చదువుతాము. అందులో అన్నీ మాకు అర్థం అవుతున్నాయి. అర్థమైన తర్వాత దాని గురించి మేము వివరిస్తున్నాము. అది తప్ప. మీరు ముందు పుస్తకాలు పంచడం మానేయండి రా, శవార్తకు వెళ్ళడం మానేయండి. నాకు ఈ మధ్యనే అర్థమైంది, సువార్తకి శవార్త కూడా అనొచ్చని ఈ మధ్యన నాకు తెలిసింది ఒకరి వల్ల. అయితే మీరు ముందు వెళ్ళడం మానేయండి. వెళ్ళడం మానేస్తే ఎవరికి అర్థం కాదు. మీ బైబిల్లో బొక్కలని మీరే మీరే పంచుకుంటున్నారు, మీరు పంచుకుంటున్నారు, అందరికి ఇంటింటికి ఇస్తున్నారు. అవి మేము చదువుతాము, అందరు చదివేస్తున్నారు. చదివేసిన తర్వాత మీకు ప్రశ్నిస్తున్నారు, మళ్ళీ మీరు బూతులు మాట్లాడతారు, బైబిల్లోనే బూతులన్నీ పెట్టుకొని మమ్మల్ని అంటారు ఏంట్రా మీరు? Soft గా మాట్లాడక్క, నీ పాట అయితే చాలా బాగుంది, నీ మాటలు ఎటు ఇలాగున్నాయంటే, నాయనా సాఫ్ట్గా ఇప్పుడు సాఫ్ట్గా మాట్లాడతాం, ఎవరితో ఎలా మాట్లాడాలో మాకు తెలుసు. వాళ్ళు ఏమైనా తిన్నగా ఉన్నారా? మా దేవుళ్ళ గురించి ఎంత వెకిళ్ళు వెటకారాలు పేర్లు పెట్టడాలు. ఇప్పుడు స్వ స్వ మీరు మీరు ముందు కరెక్ట్గా ఉంటే మేము కరెక్ట్గా ఉంటాం కదా, మీ జోలికి మేము ఎందుకు వస్తాము? ఇప్పుడు నా చేతిలో ఇది స్టిక్ ఉంది, దీన్ని నేను తిప్పుకుంటూ నడుస్తాను నాయనా. ఇది ఎంతవరకు నాకు స్వేచ్ఛ? పక్కోడు తగలిన వరకే నాకు స్వేచ్ఛ. పక్కోడు తగిలిందంటే సరే నా స్వేచ్ఛ అయిపోయినట్టాడు, గొప్ప పగలతో బెరిపోతాడు, నువ్వు సరిగ్గా నడు రోడ్డు అంటాను. అలాగా మీ ప్రచారాలు మీరు చేసుకున్నంత వరకు ఓకే. మీరు పక్క వాళ్ళని కంపేర్ చేస్తూ, పక్క దేవుళ్ళని కంపేర్ చేస్తూ మీరు రోడ్ల మీద మీటింగ్లు పెడితే మేము ఊరుకోవాలా? మీరు మమ్మల్ని తిడుతూ ఉంటే, మా దేవుళ్ళని దూషిస్తుంటే మేము మూసుకొని అన్నీ మూసుకొని ఇహిహి అనుకొని మీకు మళ్ళీ అల్లేలుయ్య ఆమెను గడిది గుడ్డు అనుకొని మీ దగ్గర మేము చుట్టరకాలు చేసుకోవడానికి రావాలా? లేదంటే మూసుకొని ఇంట్లో అంటే పోవాలా మేము? మీరు తిన్నగా ఉంటే మేము ఎందుకు సాఫ్ట్గా మాట్లాడం? అసలు మీరే కదా మాకు ఇవన్నీ తయారు చేస్తారు ఈ విధంగా. ఇన్నాళ్ళు ఎవరు కాము ఉండేవారు. మీ బుద్ధులు, మీ మాటలు, మీ ప్రచారాలు చూసి కదా మేము బయటకు వస్తున్నాం అందరం ఉన్నాం. ఈ నా కొడుకులు ఇంత పగబట్టి ఉన్నారా మా హిందువుల మీద, మా హిందూ ధర్మాన్ని నాశించడానికి ఇంత పూనుకున్నారని కదా మాకు ఇప్పుడు అర్థమవుతుంది. సాఫ్ట్గా ఏం మాట్లాడాలి మీతోటి? ఏం సాఫ్ట్గా మాట్లాడాలి? వెకిల్ నవ్వు, నువ్వు ఐదో తరగతి చదవలేదా? చదువేందుకురా నీకు? నా చదువు నీకెందుకురా? మీకు తొక్క తీయలేడు, చదివే చదవాలి ఏంటి? నేను బడికే వెళ్ళలేదు అసలు ఆ మాటకు వచ్చావంటే. అలాగా సాఫ్ట్గా మాట్లాడితే మీకు అర్థం కాదు, వీళ్ళకి అర్థం కాదు. ఇప్పుడు ఎలా ఎలాగ నువ్వు నువ్వు చెప్పిన విధంగా మాట్లాడితే ఏమైనా కామెంట్లు అంటే మానేస్తారా? అందరికీ నమస్కారం అండి, మీరు మా హిందూ దేవుల్ని దూషించకండి, మీరు చాలా పద్ధతిగా మాట్లాడండి అంటే ఈ నా కొడుకులు వింటారా? వీళ్ళకి ఎలా తెలుసు? అపరిచితుడు సినిమాలాగా నీ అబ్బరే నీ తల్లి అని ఉంటారు కదా, ఆ టై ఆ రేంజ్లో వీళ్ళకి మాట్లాడాలి. ఆ విధంగా ఉంటేనే వీళ్ళకి అర్థం అవుతుంది. వీళ్ళకి మర్యాదగా మాట్లాడి మానవత్వం లేదు వాళ్ళకి. మానవత్వం లేక మతం మారారు. మతం మారితే తండ్రిని మార్చినట్టు అర్థం కూడా మినిమం కామన్ సెన్స్ కూడా లేదు వీళ్ళకి. వీళ్ళతోట మేము సాఫ్ట్గా సాఫ్ట్గా మాట్లాడాలి, వీళ్ళకా మేము మర్యాద ఇవ్వాలి. మానవత్వం మర్యాద లేని ఇంకా ఇది సాఫ్ట్గా మాట్లాడతారు. సాఫ్ట్గా మాకు తెలిసి ఎవరితో ఎలాగ ఉండాలి. మాకు మమ్మల్ని ఏమన్నా పర్వాలేదు, మా దేవుళ్ళకి పేరు పెట్టేసి మా దేవుళ్ళ మీద అడ్డమైన ఆ వ్యాఖ్యలు చేసి మీరు ఇవన్నీ చేస్తుంటే మేము ఊరుకోవాలి. మేము సాఫ్ట్గా ఉండాలా? మీ మీ వరకు మీరు ఉండండి. మీరు శవార్తలకు వెళ్తారు కదా, శవార్తలకు వెళ్ళి శవార్తలు చేసుకోండి. ఇంక పక్క దేవుళ్ళని కంపారిజన్ చేస్తే ఎవరు ఊరుకుంటారు? నువ్వు రోడ్డు మీద నడు రోడ్డు మీద శవార్త చెప్పుకో, నీ నువ్వు నువ్వెంత గొప్పవాడవో నువ్వు చెప్పుకో. పక్కోడిని కించపరుస్తూ చెప్తే గొప్ప పగలు దొబ్బుతారు. అర్థమైందే? నీ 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 చర్చిలో నువ్వెంతైనా తగలాడు అంతే, అంతవరకే. ఇంకొకరిని కంపారిజన్ చేస్తూ నువ్వు మాట్లాడితే ఆవిడ ఊరుకోడు. సాఫ్ట్గా మాట్లాడు, సాఫ్ట్గా మాట్లాడు, గుడ్డు మాట్లాడతారు సాఫ్ట్గా. మీతోటి సాఫ్ట్గా చెప్తే వినే రకాలే మీరు. ఎంత మర్యాదగా చెప్తుంటేనే కామెంట్లు ఎక్కడ దొరుకుతాడో మా ధర్మరక్షణ, అదే హిందూ ధర్మాన్ని రక్షించే వాళ్ళ మీద మీరు తిరుగుబాట్లు, ఎక్కడ వాళ్ళ మీద ఎన్ని కుట్రలు పన్నుతున్నారో మాకు తెలీదా? సాఫ్ట్గా మాట్లాడాలా మీతోట? సాఫ్ట్గా మాట్లాడితే మీకు అసలు మానవత్వం లేనంత సాఫ్ట్గా మాట్లాడడం ఎందుకు? మీకు మానవత్వం ఉండుంటే ఇంక ఈ మతం వదిలేసి ఇంకో మతంలోకి వెళ్ళరు. దేశానికి ఇంత అన్యాయమే చేయరు. దేశ ద్రోహులు మీరు, తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే రకాలు మీరు. మీకు సాఫ్ట్గా మాట్లాడాల్సిన అవసరం మాకు లేదు. మీరు దేశ గౌరవాన్ని, దేశాన్ని నాశనం చేయడానికి పుట్టారు మీరు. మీకు మీతో సాఫ్ట్ ఒకటి, సాఫ్ట్ను గడిది గుడ్డును నాటకాలు ఆడుతాడు ఒక్కొక్కడు. మళ్ళీ ఎక్కిరింపులు ఎకిలింపులు ఉన్ను చేత్త నా కొడుకులు, పిచ్చి నా కొడుకులు, పిచ్చి పిచ్చి దేవుళ్ళని అందరిని తెచ్చుకొని, పిచ్చోళ్ళని అందరిని తెచ్చుకొని దేశంలో ఎట్టి వీళ్ళు చుట్టూ ఆడి చుట్టూ వీళ్ళు తిరిగింది కాక ఇంక ఉన్న వాళ్ళందరినీ తిరగమంటారు పిచ్చి నా కొడుకులు. అర్థమైంది కదా? వాళ్ళ దగ్గర పెట్టుకుని ఉండండి. ఇప్పుడు నేను ఒకటే చెప్తాను, మీ మీ తగల మీ మీ ఏడుపేదో మీరు తగలనండి. పక్క వాళ్ళని పోలుస్తూ ఏడుస్తే మాత్రం బాగా చెప్తారు. మీ మీ చర్చిల్లోనే ఏదైనా చేసుకోండి. ఈ ఊర్లో అంటూ వచ్చి శవార్త సువార్త అనుకొని మీ పుస్తకాలు పిచ్చి పుస్తకాలు తెచ్చి మా ఇల్లంటి ఇచ్చి అవి అవి మళ్ళీ మేము చదివితే అది బూతు బూతేట్రా? బైబుల్లో బూతులన్నీ మీ బైబుల్లో పెట్టుకోండి, మమ్మల్ని బూత అంటారు ఏట్రా మీరు? చదివమంటే పే పేపర్లు ఆల్రెడీ నేను రెండు వీడియోలు చేశాను, బూతు పేపర్లు చదివాను నేను మీవి. ఇంకోసారి చదివమంటావా? చేస్తున్నా కొడుకులు. జై శ్రీరామ్.